Welcome to dot news. నేను ప్రియాంక. ఉభయ గోదావరి జిల్లాల్లో తెలుగుదేశం janasena మధ్య పొత్తుల విషయంలో గందరగోళ పరిస్థితులు సాగుతున్నాయి. రెండు పార్టీల మధ్య పొత్తు స్థానిక నేతల మధ్య చిచ్చు పెడుతోంది. పైకి పొత్తులు, లోపల కత్తులు చందంగా పొలిటికల్ సీన్ మారిపోయింది. గోదావరి జిల్లాల్లోనే జనసేనకు పట్టు ఎక్కువగా ఉండడంతో తెలుగుదేశం నాయకులకు ఎటూ తేల్చుకోలేని పరిస్థితులు వస్తున్నాయి. తమకి పట్టున ఈ జిల్లాల్లోనే janasena ఎక్కువ సీట్లు ఆశిస్తూ ఉండడం తెలుగుదేశానికి తలనొప్పిగా మారుతోంది. ఇప్పుడు అదే చర్చనీయాంశంగా మారింది. జనసేనకు తోడు బీజేపీ కూడా గోదావరి జిల్లాలో సీట్లు కోరుతుండటంతో తెలుగుదేశం ఆశావాహులు తలలు పట్టుకుంటున్నారు. ఉభయ గోదావరి జిల్లాల్లో సహజంగానే తెలుగుదేశానికి మంచి పట్టుంది. అలాంటి ఉభయ గోదావరి జిల్లాలలో janasena బీజేపీలకు సీటు వదిలిపెట్టాల్సి రావడంతో తెలుగుదేశం నుంచి సీట్లు ఆశించిన వారు అసంతృప్తికి లోనవుతున్నారు. సీటు ఉంటుందా ఊడుతుందా అన్న అనుమానం పలు నియోజకవర్గాల్లో తెలుగుదేశం నేతల్లో కనిపిస్తోంది. ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలతో పాటు పశ్చిమ గోదావరి జిల్లాలోనూ కొన్ని స్థానాలపై janasena నేతలు పట్టుబడుతున్నారు. తాజాగా భీమవరం నుంచి తాను తిరిగి పోటీ చేస్తున్నట్లు janasena అధినేత pawan kalyan స్పష్టత ఇచ్చారు. రాజోలు, రాజానగరంలో janasena పోటీ చేస్తున్నట్లు ఇంతకు ముందే ప్రకటించారు. ఇప్పటికే 3 స్థానాలు janasena లిస్టులో చేరిపోగా తెలుగుదేశం సీనియర్ నేత గోరంట బుచ్చయ్య చౌదరి తిరిగి పోటీ చేయాలని భావించిన రాజమండ్రి రూరల్ సీటును janasena ఎగరేసుకుపోయింది. రాజమండ్రి రూరల్ సీటు బుచ్చయ్యకు లేదని చెప్పేశారు. రామచంద్రాపురం, మండపేట, కొత్తపేట, పిఠాపురం, ప్రత్తిపాడు, కాకినాడ సిటీ సీట్లలో కూడా పోటీ చేయాలని janasena భావిస్తోంది. కాపు సామాజిక వర్గం ఎక్కువగా ఉన్న సీట్లను janasena టార్గెట్ చేస్తోంది. కాకినాడ పార్లమెంటు స్థానాన్ని కూడా janasena కోరుకుంటుంది. తూర్పుగోదావరి జిల్లాలో 6 నుంచి 8 సీట్లను janasena డిమాండ్ చేస్తోంది. ఈ పరిణామాలతో తెలుగుదేశం నేతల్లో టెన్షన్ పట్టుకుంది. తమకు కూడా ఈ సీట్లలో బలమైన నేతలు ఉండడంతో తెలుగుదేశం అధిష్టానం వారిని బుజ్జగించే పనిలో పడింది. ఎక్కువ ఎదురు తిరుగుతారన్న భయం కూడా ఉంది. తణుకు అసెంబ్లీ సీటుపై pawan kalyan భారీ ఆశలు పెట్టుకున్నారు. తణుకు janasena అభ్యర్థిగా విడివాడ రామచంద్రరావు పోటీ చేస్తారని వారాహి యాత్రలో కూడా ప్రకటించారు. తణుకులో టీడీపీ ఎట్టి పరిస్థితుల్లోనూ గెలవదని, ఓడిపోయే సీటు కోసం పోటీ ఎందుకు పడుతున్నారని జన సైనికులు ఎద్దేవా చేస్తున్నారు. తెలుగుదేశం నుంచి తణుకు టికెట్ను టీడీపీ మాజీ ఎమ్మెల్యే అరిమిల్లి రాధాకృష్ణ ఆశిస్తున్నారు. పైకి టీడీపీ జనసేనకు పొత్తులు ఉన్న విడివాడ రామచంద్రరావు, మాజీ ఎమ్మెల్యే అరిమిల్లి మధ్య కోల్వార్ నడుస్తోంది. ఇద్దరూ టికెట్టు నాదంటే నాదంటూ ప్రచారం చేసుకుంటున్నారు. కాపు సామాజిక వర్గం ఎక్కువగా ఉండే స్థానాలే కాదు, రిజర్వ్డ్ సీటు janasena అడుగుతుండడం తెలుగు తమ్ముళ్లను ఆలోచనలో పడేస్తోంది. తాజాగా పోలవరం సీటును కూడా janasena కోరుతోంది. అక్కడి నుంచి టీడీపీ సీటు ఆశిస్తున్న బోరంగం శ్రీనివాస్, మొడియం శ్రీనివాస్లు డైలమాలో పడ్డారు. తెలుగుదేశం బలంగా ఉన్న సీట్లను కూడా janasena అడగడం ఏంటన్న చర్చ జరుగుతోంది.
పశ్చిమ గోదావరి జిల్లాలో 6 సీట్ల దాకా janasena అడిగితే తమ పరిస్థితి ఏంటన్న చర్చ టీడీపీ ఆశావాహుల్లో కనిపిస్తోంది. పొత్తులో భాగంగా నరసాపురం టికెట్ జనసేనకు తీసుకోవాలని pawan kalyan భావిస్తున్నారు. ఇక్కడ కొత్తపల్లి సుబ్బరాయుడిని పార్టీలోకి తీసుకుని నిలబెట్టాలని చూస్తున్నారు. అయితే నర్సాపురంలో తామే పోటీ చేస్తామని టీడీపీ నేతలు ఖరాఖండిగా చెబుతున్నారు. మరోవైపు సీనియర్ నేత బుచ్చయ్య చౌదరికి ప్రత్యామ్నాయం ఏమి చూపించాలా అని టీడీపీ తలబద్దలు కొట్టుకుంటోంది. రాజమండ్రి రూరల్ సీటు janasena కోరడంతో సీనియర్ నేత బుచ్చయ్య చౌదరిని పార్లమెంటు బరిలో దించాలని టీడీపీ అధిష్టానం యోచిస్తోంది. అయితే రాజమండ్రి అర్బన్ సీటు విషయంలో కూడా పంచాయతీ షురూ అయింది. బీజేపీ పొత్తులోకి వస్తే ఆ స్థానాన్ని కోరుతోంది. తెలుగుదేశం నుంచి ఆదిరెడ్డి కుటుంబానికి ఆ సీటు కేటాయించాలని ఇప్పటికే నిర్ణయించారు. ఆదిరెడ్డి వాసుకు ఆ సీటు ఇవ్వాలని ఆ కుటుంబం కోరుకుంటుంది. మరి బీజేపీకి కేటాయిస్తే పరిస్థితి ఏంటన్నది ప్రశ్నగానే ఉంది. అయితే ఆదిరెడ్డి కుటుంబ సభ్యులకు పార్లమెంటు బరిలో దింపే ప్రతిపాదన పెట్టి వారు అంగీకరించే పరిస్థితి లేదు కాబట్టి బుచ్చయ్యను పోటీలో పెట్టాలని టీడీపీ అధిష్టానం మాస్టర్ ప్లాన్ వేస్తోంది. మరోపక్క బీజేపీ ఉంగుటూరు అసెంబ్లీతో పాటు ఏలూరు పార్లమెంటు సీటును కోరుతోంది. మొత్తం మీద బీజేపీ janasena పొత్తులతో గోదావరి జిల్లాల్లో తెలుగు తమ్ముళ్లకు కంటి నిండా నిద్ర లేకుండా పోతోంది. ఉభయ గోదావరి జిల్లాల్లో తెలుగుదేశం janasena మధ్య పొత్తుల విషయంలో గందరగోళ పరిస్థితులు సాగుతున్నాయి. రెండు పార్టీల మధ్య పొత్తు స్థానిక నేతల మధ్య చిచ్చు పెడుతోంది. పైకి పొత్తులు, లోపల కత్తుల చందంగా పొలిటికల్ సీన్ మారిపోయింది. గోదావరి జిల్లాల్లోనే జనసేనకు పట్టు ఎక్కువగా ఉండడంతో తెలుగుదేశం నాయకులకు ఎటూ తేల్చుకోలేని పరిస్థితులు వస్తున్నాయి. తమకి పట్టున ఈ జిల్లాల్లోనే janasena ఎక్కువ సీట్లు ఆశిస్తూ ఉండడం తెలుగుదేశానికి తలనొప్పిగా మారుతోంది. ఇప్పుడు అదే చర్చనీయాంశంగా మారింది. జనసేనకు తోడు బీజేపీ కూడా గోదావరి జిల్లాలో సీట్లు కోరుతుండడంతో తెలుగుదేశం ఆశావాహులు తలలు పట్టుకుంటున్నారు.
Please subscribe dot news.